జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై దాకా ఆడాళ్ళ మీదే పడింది. ఆడాళ్ళు తిరగబడటం, ఆడాళ్ళు అనేది ఒక మూమెంట్ అనేది ఒక సిచ్యువేషన్ అనేది ఈ ఇయర్ కనపడింది.
ఇక్కడ కెమెరా కెమెరా చూసి చెప్పు.
ఆ భయంతో ఆయన పాపం పాత గతాలని మర్చిపోయి ఆ డైలాగ్ వదిలి ఉంటాడు తప్ప ఆయన అట్లాంటి మంచి డైలాగ్ వదలటం అనేది ఇప్పుడు దాకా వినలేదు నేను. అది
అంటే ఆయన అంతకుముందు మంగపతి క్యారెక్టర్ చేశాడు, అందులోనే ఉండిపోయి.
నిజమే, అదే అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన చేసిన ఈ సినిమాలు కానీ ఆ మామూలు మూమెంట్లు కానీ ఆయన దొరికినవి కానీ చాలా ఉన్నాయి. చరిత్ర అనేది ఉంది కదా, ఎవరు మర్చిపోలేదు, ఎవరు అందరికీ గుర్తుంటాయి. కాబట్టి ఆయన చివరి ఈ మూమెంట్ లో ఈ డైలాగ్ వదలడం ఏంటంటే ఈ సంవత్సరం చూస్తున్నాం ఆడవాళ్ళు లవర్స్ చంపేయడం, ఎన్నో గాథలు, ఎన్నో విచిత్రమైన ఘటనలన్నీ చూసాం. కాబట్టి ఆయన కొద్దిగా భయపడి ఉంటాడేమో అని అనుకుంటున్నాను నేను.
అంటే ఆయన అనుకుని చాలా మంది సోషల్ మీడియాలో అన్నారు.
నెగిటివ్ మాట్లాడారా, తిట్టారా?
అంటే వాళ్ళ వాళ్ళ భాష వాళ్ళు సమాధానం చెప్పారు.
తిడతా ఉన్నారు, మాట్లాడుతా ఉన్నారు, రెండు జరుగుతున్నాయి.
అబ్బా బాబా గ్రేట్. మరి అంటే శివాజీ గారికి బాగానే పడి ఉండేది దోశ. మరి ఆయన దాకా అందిందో లేదో మరి తెలియదు ఈ దోశ విషయాలు. జర భద్రం, నోరు ఉందని చెప్పేసి మీడియా ముందని చెప్పేసి మాట్లాడకూడదు. గతంలో చాలా జరిగినాయి ఇట్లాంటి ఆయన వల్ల.
అంటే ఇప్పుడు దా- ఆయన తప్పుకోమని చెప్పడం కూడా తప్పే అంటారా?
కప్పుకోవడం ఇప్పుడున్న సిచ్యువేషన్ ఆడవాళ్ళకి చెప్పే సిచ్యువేషన్ అన్న భయపడిపోతుంటే ఆడవాళ్ళకి అందరూ మరి ఇప్పుడు పోయి పోయి శివాజీ గారు ఆ మాట వదలటం ఈ టైంలో అది చాలా రాంగ్.
ఆ.
అనసూయ కూడా రిప్లై ఇస్తూ నా బాడీ నా ఇష్టం అని చెప్పేసి అలా మాట్లాడడం జరిగింది.
నా మాట్లాడిందంటే ఇంకా సహనం ఓర్పు ఉన్నట్టే. ఎవరైనా కొడతారేమో అనుకుంటున్నా నేను. మీరు చెప్పిన మాటలు ఏంటంటే ఎవరైనా కొట్టుంటారేమో అనుకుంటున్నా, మీకు ఇంకా తెలియలేదేమో. కొట్టే సీన్లు ఉన్నాయి, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అట్లా ఉంది, ఆడవాళ్ళ చరిత్ర అనేది అట్లా ఉంది. కాబట్టి జర భద్రంగా మనమే ఉండాలి, మన దగ్గరే జా జాగ్రత్తగా భద్రంగా ఉండాలని నా మాట.